హాయ్ అండి, ఈ వీడియోలో మనం రెగ్యులర్గా వినే ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ వరకు క్రానిక్ ప్రాబ్లమ్స్కి కారణమైన ఇన్సులిన్ రెసిస్టెన్స్, ఇన్సులిన్ రెసిస్టెన్స్కి కారణమైన రక్తంలోని హై ఇన్సులిన్ లెవెల్స్ పైన టేస్టీగా మనం రెగ్యులర్ డైట్లో వాడుకునే మన అవసరాలకు మించి ఎక్కువ కార్బోహైడ్రేట్స్, ఎక్కువ పిండి పదార్థాలు ఎలాంటి ప్రభావం చూపిస్తుందనే విషయం గురించి డిస్కస్ చేస్తాం. మన డైట్లో రెగ్యులర్గా తీసుకునే కార్బోహైడ్రేట్స్, పిండి పదార్థాలు జీర్ణక్రియలో భాగంగా రక్తంలోకి గ్లూకోజ్ are sugar లాగా మారిపోతాయి. ఇలా రక్తంలోకి కార్బోహైడ్రేట్స్ గ్లూకోజ్ are sugar లాగా మారిన తర్వాత రక్తనాళాల ద్వారా శరీరంలోని ప్రతి కణానికి చేరుతూ ప్యాంక్రియాస్ ప్రొడ్యూస్ చేసే ఇన్సులిన్ సహాయంతో కణం లోపలికి గ్లూకోజ్ చేరి ఈ గ్లూకోజ్ మరియు మనం పీల్చే ఆక్సిజన్ రెండు కలిసి శరీర కణం లోపల ఫైర్ are శరీర కణం లోపల ఉష్ణంని ప్రొడ్యూస్ చేస్తుంది. ఇలా శరీర కణంలో జనరేట్ అయిన ఫైర్ శరీర కణాల యాక్టివ్ ఎనర్జీకి ఉపయోగపడుతుంది. ఇలా శరీర కణంలో జనరేట్ అయిన ఎనర్జీ శరీర అవయవాలు యాక్టివ్గా వర్క్ చేసుకునేటట్టుగా ఉపయోగపడతాయి. మన డైట్లో మనం తీసుకునే కార్బోహైడ్రేట్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఇలా శరీర కణం లోపల ఫైర్ని జనరేట్ చేసి శరీర అవయవాలు వర్క్ చేసుకునేటట్టుగా ఉపయోగపడడం తప్పితే ఇంకెటువంటి ఉపయోగం ఉండదు. కాబట్టి మన డైట్లో మనం తీసుకోవాల్సిన కార్బోహైడ్రేట్స్ అనేది మన రెగ్యులర్గా చేసే వర్క్కి ప్రపోర్షనేట్గా ఉండాలి. అంటే మనం రెగ్యులర్గా చేసే ఫిజికల్ వర్క్కి ప్రపోర్షనేట్గా మన కార్బ్స్ ఇంటేక్ అనేది ఉండాలి. అలా కాకుండా అంటే టేస్టీగా ఉన్నాయని చెప్పి ఎక్కువ కార్బోహైడ్రేట్స్ మనం తక్కువ ఫిజికల్ వర్క్ చేసినప్పుడు ఈ ఇంబ్యాలెన్స్ని బ్యాలెన్స్ చేయడానికి ప్యాంక్రియాస్ రక్తంలోకి ఎక్కువ ఇన్సులిన్ని ప్రొడ్యూస్ చేస్తుంది. మన డైట్లో మనం రెగ్యులర్గా తీసుకునే కార్బోహైడ్రేట్స్ ద్వారా వచ్చిన గ్లూకోజ్, మనం పీల్చే ఆక్సిజన్, ఈ రెండు కలిపితే శరీర కణంలో యాక్టివ్ ఫైర్ జనరేట్ చేయడంలో ప్యాంక్రియాస్ ప్రొడ్యూస్ చేసే ఇన్సులిన్ అనేది ఒక హెల్పర్ లాగా పనికొస్తుంది. అది ఎలానో అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్తో డిస్కస్ చేస్తాను. ఇక్కడ ఈ ఇమేజ్లో చూపించినట్టుగా మనం రెగ్యులర్గా హోమం చేసేటప్పుడు హోమంలో ఫైర్ జనరేట్ చేయడానికి కావాల్సిన ముడి సరుకు హోమంలో యూస్ చేసే స్టిక్స్ మరియు గాలిలోని ఆక్సిజన్. స్టిక్స్ మరియు ఆక్సిజన్ ఈ రెండు కలిపితే యాక్టివ్ ఫైర్ జనరేట్ చేయడంలో ఉపయోగపడే హెల్పర్ హోమంలో యూస్ చేసే నెయ్యి. ఇక్కడ హోమంలో జనరేట్ అయ్యే ఫైర్ అనేది హోమంలో యూస్ చేసే స్టిక్స్ గాలిలోని ఆక్సిజన్ మరియు హోమంలో యూస్ చేసే నెయ్యికి ప్రపోర్షనేట్గా ఉంటుంది. సేమ్ అలానే మన శరీర కణాల్లో కూడా యాక్టివ్ ఫైర్, యాక్టివ్ ఎనర్జీ అనేది మనం తీసుకునే గ్లూకోజ్, మనం పీల్చే ఆక్సిజన్ మరియు ప్యాంక్రియాస్ ప్రొడ్యూస్ చేసే ఇన్సులిన్కి ప్రపోర్షనేట్గా ఉంటుంది. ఎప్పుడైతే ఈ బ్యాలెన్స్ని మిస్ అయ్యామో, అంటే తక్కువ ఎనర్జీ అంటే తక్కువ వర్క్, ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తీసుకున్నప్పుడు ఈ ఇంబ్యాలెన్స్ని బ్యాలెన్స్ చేయడానికి ప్యాంక్రియాస్ ఎక్కువ ఇన్సులిన్ని ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. ఎక్కువ ఇన్సులిన్ క్రమక్రమంగా ఇన్సులిన్ రెసిస్టెన్స్కి ఎలా దారితీస్తుంది అనే విషయం గురించి నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా డిస్కస్ చేస్తాను. నాకు తెలిసి మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చి ఉంటుంది అనుకుంటాను. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే మాత్రమే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.